హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఆ దుర్గమ్మ తల్లి అందరికీ కూడా ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మీ అందరూ కూడా దసరా నవరాత్రులన్నీ కూడా చక్కగా చేసుకున్నారు కదా. నేనైతే చాలా బాగా చేసుకున్నాను. అలాగే ఈరోజైతే అమ్మవారికి ఉద్యాపన చెప్పేశామండి. మరి ఈ దస
దసరా నవరాత్రుల్లో ఈ పదకొండు రోజులు నేను చేసిన పూజా విధానం మొత్తం కూడా ఫుల్ వీడియో రూపంలో అందరి కోసం పెడుతున్నానండి. మరైతే నా వీడియోస్ కనుక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. మరింత మందికి ఈ వీడియోస్ చేరుకునే అవకాశం ఉంటుంది. మరి బ్రహ్మముహూర్తంలోనే అమ్మవారిని నిలబెట్టానండి. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో నిలబెట్టేటట్టయితే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, టైమింగ్స్తో కూడా పని లేదు. ఆరు తర్వాత నిలబెడితే మాత్రం కంపల్సరీ ముహూర్తం చూసుకోవాలట. మరి నేనైతే అదేవిధంగా తెల్లవారుజామునే నిలబెట్టేశానండి. మరి అమ్మవారికి అయితే ఈరోజు మా ఇంట్లో లక్ష్మీదేవి అవతారంలో అమ్మవారిని కొలుచుకోవడం జరిగింది. మరి లక్ష్మీదేవికి పాలతో చేసిన నైవేద్యాలు పెడతారు కదా, నేనైతే పరమాన్నం చేసి నివేదించాను. మరి నా వీడియో చూశారు కదా, మా అమ్మవారిని కూడా చూశారు కదా. దసరా నవరాత్రుల్లో రెండవ రోజైన ఈరోజు మా ఇంట ఆ దుర్గమ్మ తల్లిని గాయత్రీదేవి అమ్మవారి రూపంలో కొలువు చేసుకొని కొలుచుకోవడం జరిగిందండి. ఆ వేదమాత గాయత్రి అమ్మదేవి రూపం నుంచి వేదాలు ఎన్నో పుట్టుకొచ్చాయి. కాబట్టి ఆ తల్లిని ఎంతో నిష్ఠా గరిష్ఠులమై భక్తి శ్రద్ధలతో కొలుచుకోవాలి. మరైతే గాయత్రి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహార అంటే మరి ఆ తల్లికి చాలా ప్రీతికరమని విన్నాను. అందుకని నేను ఈరోజు అమ్మవారికి పులిహార నైవేద్యంగా చేసి నివేదిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇదిగో అమ్మవారి నైవేద్యం ఎంత కలర్ఫుల్గా చూడటానికైతే చాలా బాగుంది. అమ్మ కూడా మనస్ఫూర్తిగా ఆరగించారని అనుకుంటున్నాను. మరి మా పూజ మీకు నచ్చిందా? ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు మనపై ఎప్పుడూ ఉండాలని శుభంగా అన్నపూర్ణాదేవి అవతారంలో కొలువు చేసుకొని కొలుచుకోవడం జరిగిందండి. మరైతే అన్నపూర్ణాదేవి అష్టోత్తరం కుంకుమ పూజ చేసి నేనైతే మొదలు పెడతాను. అలాగే అమ్మవారికి చక్కగా పూజ అంతా మనం ముగించుకొని ఆ తల్లిని మళ్ళీ సాయంత్రం తిరిగి మహానైవేద్యం చేసి కొలుచుకోవడం జరుగుతుంది. మరి ఉదయం అయితే మా పెరట్లో మందార పూలు, అలాగే శంకు పుష్పాలు, నూరు వరహాల పుష్పాలు, ఇంకా పారిజాతాలు, మల్లెపూలు, ఇలా రకరకాలైన పూలతో పూజ చేస్తాను. మళ్ళీ సాయంత్రం అయితే చామంతులతో పూజ చేశానండి. అమ్మవారికి సాయంత్రం దద్దోజనం మహానైవేద్యంగా చేసి నివేదించామన్నమాట. మరి ఈరోజైతే ఆ అన్నపూర్ణ దేవుని కొలుచు నేను మా ఇంట కాత్యాయని రూపంలో కొలుచుకోవడం జరుగుతుందండి. మనకి ఎప్పుడు కూడా నవరాత్రులు తొమ్మిది రోజులే వస్తాయి. మరి ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి కాత్యాయని అమ్మవారి రూపంలో కూడా కొలుచుకోవడం జరుగుతుందన్నమాట. మరి నేనైతే ఈరోజు ఉదయం ఆ తల్లిని ఈ విధంగా కొలుచుకున్నానండి. మరి ఆ అమ్మవారిని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకోవాలి కదా, అప్పుడే కదా ఆ తల్లి అనుగ్రహం మనకి కలిగేది. మళ్ళీ సాయంత్రం అమ్మవారికి మహానైవేద్యం చేసి నివేదించాను. గోధుమ రవ్వ హల్వా చేశానండి. మరి ఈ యొక్క ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించి అలాగే ఇరుగు పొరుగు వారికి పెట్టి తినడం అన్నది మాకు అలవాటు అన్నమాట. మరి మా అమ్మ మీకు నచ్చిందా? మరి సాయంత్రం పూజ కూడా ఈ విధంగా చేసుకున్నాను. మా మంగళసూత్రాలకి నుదుటిన పాపెట్లో ధరించుకొని ఆ తర్వాత ఆ యొక్క పుష్పాలను తీసుకొని తలలో పెట్టుకొని అక్షింతల్ని కూడా శిరస్సు మీద ధరించితే మనం ఆ పూటకి పూజ అయిపోయినట్టే. మరైతే సాయంత్రం మళ్ళీ అమ్మవారికి మహానైవేద్యం చేసి ఈ విధంగా చక్కగా నివేదించాలి. మరి నేనైతే అమ్మవారికి ఈరోజు రవ్వ కేసరి చేసి సమర్పించానండి. బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో ఆ తల్లి ఈరోజు మా ఇంట పూజలు అందుకుంది. మరి మా అమ్మవారి మీకు నచ్చిందా?
లలితాదేవి రూపంలో కొలువు చేసుకొని కొలుచుకున్నానండి. మరి మా అమ్మని చూసారా ఎంత ముద్దుగా ఉందో, భలే చాలా ముద్దుగా అనిపిస్తుంది కదండి. ముద్దుల తల్లి అందరికీ భలే చక్కగా నచ్చేస్తుంది. మరి ఈ రోజైతే నా పూజా విధానంలో రోజువారీలాగే చక్కగా ఉదయాన్నే కుంకుమ పూజ చేస్తున్నానండి. మరి లలితాదేవి నామాలు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు కుంకుమ పూజ చేయాల్సి వస్తుంది. ఇలా ఉదయం అయితే చక్కగా పూజ మొత్తం మా ఇంట్లో ఉన్న పూలతోటి పూజ అంతా చక్కగా పూర్తి చేశానండి. ఇదిగో మా లలితమ్మ తల్లి. మరి సాయంత్రం
సంధ్య పూజ మొదలుపెట్టాక అమ్మవారికి మహానైవేద్యం నివేదిస్తాం కదా. మరైతే మహానైవేద్యం ఈరోజు నేను అమ్మవారికి తీపి పదార్థమని సేమియా కేసరి చేసి నివేదించానండి. మరి మా సాయంత్రం పూజ మీకు నచ్చి నచ్చితే నండి. ఈరోజు మా ఇంట దుర్గమ్మ తల్లి సరస్వతీదేవి రూపంలో కొలువు చేసుకొని కొలుచుకున్నానండి. మరైతే ఆ చల్లని తల్లి కరుణా కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో ఈ విధంగా అయితే చక్కగా కుంకుమ పూజ చేసుకొని అలాగే అమ్మవారికి ఉదయం అయితే కొబ్బరికాయ పళ్ళు మాత్రమే పెడతాను కదా, పూజ అయితే ముగించుకున్నాను. మళ్ళీ సాయంత్రం అమ్మవారికి మనం మహానైవేద్యం చేసి నివేదిస్తాను కదండి. నిన్నైతే సరస్వతీదేవికి గులాబ్ జామ్ చేశానన్నమాట. మరి రోజు ఒకే స్వీట్ చేసి భగవంతుడికి నివేదించడం నాకు ఇష్టం ఉండదు. అందుకనే చేసింది చేయాలని అనిపించదు. దేవుడికి కూడా కాస్త రుచిగా రకరకాలు పెట్టాలి కదా. మనం ఎంత చక్కగా తింటామో భగవంతుడు కూడా అంతే చక్కగా పెట్టాలండి. మరి నేనైతే గులాబ్ జాములు చేసి నివేదించాను.
మా ఇంట ఆ దుర్గమ్మ తల్లిని దుర్గాష్టమి కాబట్టి దుర్గమ్మ తల్లి రూపంలోనే కొలుచుకున్నామండి. మా బంగారు తల్లి బాగుందా? మీకు నచ్చిందా? మరి మరి అష్టోత్తరాలతో కుంకుమ పూజ నిర్వహించుకొని అనంతరం పళ్ళు కాయలు పెట్టి ఆ యొక్క పూజనైతే ఉదయం చక్కగా పూర్తి చేసుకున్నానండి. మళ్ళీ సాయంత్రం సంధ్య పూజ మొదలెడతాం కదా. సాయంత్రం పూజ మొదలెట్టిన తర్వాత మనం చక్కగా ఈరోజు అమ్మవారికి మహానైవేద్యం గారెలు చేశానండి. మరైతే దుర్గాష్టమి రోజు అమ్మవారికి గారెలు నివేదిస్తే మంచిదట. అందుకనేసి నేనైతే మినపగారెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించాను. చూస్తున్నారు కదా, అమ్మవారికి గారెలు చాలా ప్రీతికరమట. అందుకనే అమ్మవారికి ఈ యొక్క గారెను నేను నైవేద్యంగా నివేదించానండి. మరి
తల్లిని మహిషాసుర మర్దిని అవతారంలో కొలుచుకోవడం జరిగిందండి. మరి ఆ తల్లిని ఎప్పట్లాగే రోజు కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి పళ్ళు కాయలతో పూజ చేసుకుంటాను. అలాగే భగవంతుని పూజ చేసేటప్పుడు నిజంగా అమ్మ ఇక్కడ ఉంది, కూర్చుంది అని మనస్ఫూర్తిగా నమ్మి కొలుచుకోవాలి. అంతేగాని ఏదో పూజ చేసాములే అని మొక్కుబడి పూజ అయితే చేయకూడదండి. మరి అంతే భక్తి శ్రద్ధలతో నేను కూడా ఈ యొక్క నవరాత్రులు చేయడం జరిగింది. మరి ప్రతిరోజు కూడా ఆ తల్లిని ఎంత భక్తిగా కొలిచాము అన్నది చాలా ముఖ్యం. మనం ఏం పెట్టామన్నది కాదు. మరి ఈ రోజైతే అమ్మవారికి సాయంత్రం మహానైవేద్యం కింద కదమ్మం చేశానండి. దీన్ని నేను లాంగ్ వీడియోలో మొత్తం చేసే ప్రాసెస్ కూడా పెడతాను. మరి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదమ్ము, మరి మీకు ఇష్టమైన? మరి
ఈరోజు మా ఇంట దుర్గమ్మ తల్లిని రాజరాజేశ్వరి అలంకారంలో కొలువు చేసి కొలుచుకున్నాను. మరైతే ఈ పది రోజులు కూడా ఆ తల్లికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాం కదా. ఈరోజు ఆ తల్లి యుద్ధం చేసి చేసి అలసిపోతుంది. కాబట్టి ఆ తల్లిని శాంతింప చేయడం కోసం మనం ఆమెకి మహానైవేద్యం కింద ఇవన్నీ కూడా చేసి పెడతాం. అవేంటనుకుంటున్నారా? బూరె బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, పప్పన్నం, అలాగే ఒక కూర, ఇంకా అమ్మవారికి ఏదైనా స్వీట్, ఇవన్నీ చేసి నేను ఇగో ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం కింద మహానైవేద్యం నివేదించానండి. మరి చివరి రోజు ఆ తల్లికి చీర, జాకెట్టు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం సమర్పించుకోవాలి. ఈ విధంగా ఈ పదకొండు రోజుల తర్వాత మనం పదకొండవ రోజు అమ్మవారికి చేసిన పూజ అండి. మరి మా పూజ మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి.